ఏపీలో yellow media తప్పుడు కథనాలపై మాజీ మంత్రి peddireddy ramachandra reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు కుట్రలు, కుతంత్రాలు ప్రజలకు బాగా తెలుసని విమర్శించారు. రెండు వేల ఒకటిలో భూములు కొనుగోలు చేసే ఇప్పుడు yellow media ఫేక్ వార్తలు రాస్తుందని మండిపడ్డారు. ఈ క్రమంలో తప్పుడు వార్తలు రాసిన ఈనాడు, ఈటీవీలపై పరువు నష్టం దావా వేస్తానని చెప్పారు. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే peddireddy ramachandra reddy తాజాగా తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ, మాకు సంబంధించిన భూములపై yellow media తప్పుడు కథనాలు రాస్తుంది. రెండు వేల ఒకటిలోనే మేము భూములు కొనుగోలు చేశాం. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి హయాంలోని రెవెన్యూ అధికారులు భూమి సర్వే చేశారు. ఇరవై ఐదేళ్లుగా మేము భూమిని సాగు చేస్తున్నాం. ఇప్పుడు అది అటవీ భూమి అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వ్యక్తిత్వ హసరానికి పాల్పడుతున్నారు. గతంలో చంద్రబాబు ప్రభుత్వం విచారణ జరిపి అటవీ భూములు లేవని తేల్చింది. అంతకంటే ముందు కిరణ్ కుమార్ ప్రభుత్వం కూడా విచారణ చేపట్టింది. అప్పుడు కూడా అటవీ భూములు కాదని తేల్చారు. రెండు వేల ఒకటి నుంచి భూములను సాగు చేస్తున్నాం. ఈనాడు, ఈటీవీ తప్పుడు కథనాలపై పరువు నష్టం దావా వేస్తానని అన్నారు. గతంలో కూడా అదే పత్రిక మదనపల్లి ఘటనలో తప్పుడు వార్తలు రాశారు. అప్పుడు వారిపై యాభై కోట్లకు పరువు నష్టం దావా వేశాం. ఈ రోజు అటవీ భూములు ఆక్రమించారని మళ్లీ వార్త రాశారు. కేవలం ఇరవై మూడు ఎకరాల భూమి డెబ్బై ఐదు ఎకరాలు ఎలా అయిందని వార్తలు రాశారు. అధునాతన గెస్ట్ హౌస్ కట్టాలని వార్తలు రాశారు. రెండు వేల ఒకటిలోనే అక్కడ పనిచేసే వారి కోసం మేము గెస్ట్ హౌస్ కట్టాం. కోర్టులో పిటిషన్ వేసినా కూడా కోర్టు ఆ పిటిషన్ తోసిపుచ్చింది. ఇక బ్లాక్ టాప్ రోడ్డు వేసేందుకు కేంద్రం నుంచి అనుమతులు కూడా వచ్చాయి. చంద్రబాబు తానా అంటే పవన్ కళ్యాణ్ తందానా అంటున్నారు. గతంలో ఇసుక ద్వారా నలభై వేల కోట్లు మింగేశానని, ఆ తర్వాత నేపాల్లో నాకు సంబంధించిన ఎర్రచందనం దొరికిందని ఆరోపించారు. మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయి ఉండి ఇన్ని రోజులైనా ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు.